ఇక చూడు డ్రామా ఎట్లా బయటపడ్డదో. బీసీలో 42% సుప్రీంకోర్టు కొట్టేసిన విషయాన్ని ప్రజలు గమనించొద్దు అన్న రోజు, ఆ రోజు 50-60% మీడియా మొత్తం కొండా సురేఖ గారి ఇంటి చుట్టూ తిరిగింది. ఏది సుప్రీంకోర్టు బీసీ 42 రిజర్వేషన్ కొట్టేసింది అన్న విషయాన్ని మర్చిపోయి ఈమె గొడవ గురించి తిరిగింది. ఇప్పుడు నిన్న ఏమంటుంది, మీటింగ్ పెట్టి ఇద్దరు పక్క పక్కన కూర్చొని మా గొడవలు టీ కప్పులో తుఫాన్ లాంటివి, మీరే పిచ్చోళ్ళ లెక్క మమ్మల్ని రోజంతా ఎంటర్టైన్ చేసిర్రు, మా గొడవలు ఏం లేవు, కలిసిపోయినాం, మా బిడ్డ ఏదో తెలిసి తెలియక మాట్లాడింది సీఎం గారి గురించి, క్షమించండి, కథం క్లోజ్. వా ఏం ప్లాన్ చేసిర్రు సార్ జనాలను పిచ్చోళ్ళని చేయడానికి. అయ్యా ఎవరన్నా మాట్లాడిండా సుప్రీంకోర్టు బీసీ 42 రిజర్వేషన్ కొట్టేసింది అని ఎవ్వరన్నా? ఏంది వీళ్ళ ఇంటి చుట్టూ తిరిగింది వ్యవస్థ అంతా, సిస్టమ్ అంతా ఆ రోజు ఆ విషయాన్ని మరుగున పెడతానికి. ఇప్పుడు అంతా అయిపోయింది కదా, మసక పారిపోయింది కదా, మాయ ఉన్నాయి జుజుబి గొడవలు, కథం ఖలాస్ అట్లుంది వ్యవస్థ. సీఎం పై నా కూతురు చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తున్నా మంత్రి కొండా సురేఖ. అయిపోయింది కదా, జనాలు పిచ్చోళ్ళు అయిపోయారు ఇన్ని రోజులు దాని గురించి డిస్కషన్ చేసి. మరి ఏంది అంత మీ ఇష్టమేనిగా? దక్కన్ సిమెంట్ ఎడిపోయింది, ఆ గన్ ఎవరిది, ఎవరు పెట్టిర్రు, దాని వ్యవస్థ ఎట్లా తెలవాలి? అది సీఎం మాస్టర్ ఉందంటారు, 75 కోట్లు అంటారు, ఏయో మాట్లాడుతారు, అవన్నీ గాలి మాటలు జనాలను పిచ్చోళ్ళని చేయడానికి. సుప్రీంకోర్టులో బీసీ 42 రిజర్వేషన్ కొట్టేసిందంటే కనీస అవగాహన లేని ప్రభుత్వం, తుగ్లక్ ప్రభుత్వం, మినిమం కామన్ సెన్స్ లేని ప్రభుత్వం ఇజ్జత్ పోతుందని అట్లా కొట్టేస్తే మన యొక్క ఇజ్జత్ లేదు ఇప్పటికే, ఇక ఉన్నది పోద్ది అని అది మరుగున పెట్టడానికి దీన్ని హైలైట్ చేసి ఈ విషయాన్ని. ఇప్పుడు కథం ఆ రెండు మస్కా బారిన మేము బాగానే ఉంటామని చెప్పింది, జనాలు పిచ్చోళ్ళే.